చంపేస్తా ఇంకోసారి క్వశ్చన్ అడిగినావు అంటే. ఈ శంకల కింద సెగ్గడ్లు వచ్చినాయంటే పేరే తెలీదు, హ్యాండ్సమ్ ఉంటాడంట. ఎల్బిడబ్ల్యూఏ బిఎండబ్ల్యూ కాదు.
అంటే అమ్మా
అది కొట్రా, చూసినావా మా ధోని సిక్స్ కొట్టిండు.
భలే ఆడుతున్నారు,
మరి ఫార్టీ టూ ఇయర్స్ ఏజ్ ఎట్లా ఆడుతుండు, గన్ను గన్ను లాగున్నాడు.
సూపర్ ఆడుతున్నారు.
అవును బుజ్జి, ఈసారి ఐపీఎల్ ఎవరు గెలుస్తారంటావు?
ఉమ్, అదొక ప్రశ్న. పక్కా ఇండియానే గెలుస్తుంది.
ఇండియా గెలవడం ఏంటి? నేను అడిగేది ఐపీఎల్ ఎవరు గెలుస్తారని.
అదే అండి, ఇండియానే గెలుస్తుంది.
అమ్మా మహాతల్లి, ఐపీఎల్ అనేది ఇండియన్ ప్రీమియం లీగు, దాంట్లో ఇండియా స్టేట్సే ఆడతాయి. అంటే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై అట్లా కొన్ని కొన్ని స్టేట్స్ ఆడతాయి. వాటిలో ఏది గెలుస్తుందని అడుగుతున్నా. నీ అవ్వ ఇంటర్నేషనల్ మ్యాచ్కి వెళ్ళిపోయింది అప్పుడే.
అయితే పక్కా ఏపీ గెలుస్తుంది, ఏపీ గెలుస్తుంది.
వద్దే దీని అమ్మ జీవితం, ఏ భగవాన్ కర్మ కర్మ.
ఏమైంది?
వద్దే వద్దు. నిన్ను అడిగినా చూడు, నా చొప్పు తీసుకొని నేను చల్ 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 అని కొట్టుకోవాలి. చొప్పు తీసుకొని నేను చల్ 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 అని కొట్టుకోవాలి. చూడు మంచిగా ఉంది మ్యాచ్. ఐపీఎల్ గురించి తెలియదులే కానీ సరే, కానీ నీకు ఇష్టమైన ప్లేయర్ పేరు చెప్పు.
ఉమ్, ఇష్టమైన ప్లేయరా? నాకు విరాట్ అంటే మస్తు ఇష్టం, భలే హ్యాండ్సమ్ ఉంటాడు.
క్రికెట్ ఆడతాడని చెప్పొచ్చు కదా, హ్యాండ్సమ్ అంటాడంట.
అరే బాగుంటాడు కాబట్టి బాగున్నాడు అని చెప్పినాను.
సర్లే కింగ్ కదా, కింగ్ కోహ్లీ అందరికీ నచ్చుతాడు.
కోహ్లీ కాదు నాకు ఇష్టమైంది, విరాట్. కోహ్లీ కాదు నాకు ఇష్టమైంది, విరాట్.
కోహ్లీ కాదా?
ఆహా.
నీకు విరాట్ అంటే ఇష్టమా?
ఉమ్,
అవును, నా బుద్ధి తక్కువయ్యి నేను ఈ క్వశ్చన్ అడిగినానే. ఆయన పేరు Virat Kohli, not only Virat, Virat Kohli.
అవునా?
ఆ నీకు పేరే తెలీదు, హ్యాండ్సమ్ ఉంటాడంట. పేరే తెలీదు, హ్యాండ్సమ్ ఉంటాడంట. హ్యాండ్సమ్ ఉంటాడు కాబట్టి నచ్చినాడంట. మ్యాచ్ చూడమ్మా. అమ్మ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాదే బుద్ధి తక్కువ, నిన్ను డిస్టర్బ్ చేసిన. ఓకే. ఆ మళ్ళీ ఏం రోగం
ఆడ ఎంపైర్ ఊరికే చేతులు పైకెత్తుతున్నాడు ఎందుకు?
ఆయనకి? శంకల కింద సెగ్గడ్లు వచ్చినాయి వెంటనే, శంకల కింద సెగ్గడ్లు వచ్చినాయి వెంటనే ఇట్లా పైకి ఎత్తే గాలి పోయిద్ది కదా, చల్లగా ఉంటుందని ఎత్తిండు.
అరే చెప్పండి,
నిజంగా సెగ్గడ్లు ఇంతంత వచ్చినాయంట, ఇట్లా పైకి లేపుతుంటే గాలి పోతుంది కదా, అందుకు లేపిండు.
మీ comedy పక్కన ఉండి పెట్టండి, చెప్పండి.
అది సిక్స్ సిక్స్కి సిగ్నల్, రెండు చేలు ఇలా పైకి లేపుతారు.
అవునా?
ఆ నన్ను ప్రశాంతంగా మ్యాచ్ చూపిస్తావా చూనివా?
అరే చూస్తున్నాం కదా, చూడండి.
ఆ చూస్తున్నావు, సిక్స్కి ఏడో ఏందండి ఇట్లా లేపిండు, ఏందండి అట్లా లేపిండు అని చెప్పుకుంటున్నావు.
చెప్తేనే కదా నాకు తెలిసేది.
అట్లానే చెప్తున్నా.
అదేంటి కాలికి తగిలితే అవుట్ అని చెప్తున్నాడు?
దాన్ని ఎల్బిడబ్ల్యూ అంటారు బుజ్జి. ఏంది బుజ్జి నాకు ఈ క్వశ్చన్ల వర్షం.
ఏంది బిఎండబ్ల్యూ?
హుసే నాకు కోపం వస్తుంది మమ్మీ, ప్లీజ్ వదిలే మమ్మీ నన్ను.
చెప్పు కన్నా.
నాకు మ్యాచ్ చూడాలని ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది మమ్మీ.
అరే చెప్పు కదా.
ఎల్బిడబ్ల్యూఏ బిఎండబ్ల్యూ కాదు.
అంటే
ని లెగ్ బిట్వీన్ వికెట్ అంటారు. అంటే బాల్ కి వికెట్స్ కి మధ్య బ్యాట్ ఉంటది కదా, అది కాకుండా లెగ్ ఇన్వాల్వ్ అయ్యింది అనమాట. అంటే లెగ్ పెట్టి ఆపేస్తున్నాడు బౌలర్ కి. సో వికెట్ పడే బాల్ లెగ్ తో ఆపిండు కాబట్టి బ్యాట్ తో కాకుండా వికెట్ అవుట్ ఇస్తారు. అది అర్థమైందా?
ఓహో, మీకు చాలా విషయాలు తెలుసండి.
అట్లా ఉంటది మనతోని. నీకు అర్థమైందా?
ఆ అర్థమైంది.
ఏం చెప్పు?
అంటే కాళ్ళ మధ్యలో, కాళ్ళకి మధ్యలో, వికెట్ కి మధ్యలో కాలు ఉందంట.
కాలుకి మధ్యలో వికెట్ కి మధ్యలో కాలు ఉంది. బాగా అర్థమైంది. అదే అదే నువ్వు చెప్పింది కరెక్టే.
అదే కదా, చూసినావా ఎంత ఫాస్ట్ గా అర్థం చేసుకున్నాను.
అదే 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 సూపర్. అర్రే నువ్వు ఫెంటాస్టిక్ మైండ్ బ్లోయింగ్ తల్లి.
ఏంటండి బ్యాట్ కి తగలకుండానే పరిగెడుతున్నాడు?
అయ్యో రామా, దీని క్వశ్చన్లతో నన్ను మ్యాచ్ చూడనీదే, నాకు అర్థమైంది.
అదే చెప్పండి.
ఏం చెప్పాలి, మ్యాచ్ పెట్టినప్పటి నుండి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి నా మైండ్ పోగొడుతున్నావు మమ్మీ.
అంటే ఇప్పటి నుంచి నేను నేర్చుకున్నానంటే మిమ్మల్ని చూడనిస్తాను కదా, పాపం పోన్లే అని.
ఓహో అవునా?
ఉమ్,
ఎప్పుడో ఒక రోజు పెట్టుకొని ఇస్తావు, ఇరవై నాలుగు గంటలు నీ చేతిలోనే ఉంటది రిమోట్. ఆ రోజు కూడా తలకాయ తినేస్తావు.
నా సరే చెప్పండి.
దాన్ని బైస్ అంటారే, బాడీకి తగలపోయినా వెళ్ళొచ్చు రన్స్.
ఏందో ఏమో ఫుల్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది.
కన్ఫ్యూజన్గా ఉంది కదా, నువ్వు చూడక వెళ్ళిపోవా ప్లీజ్ ప్లీజ్, నా బుజ్జి కదా వెళ్ళిపో మమ్మీ.
ఆ,
మళ్ళేం రోగమే, ఎందుకే నా ప్రాణం తీస్తావు?
కాదు కన్నా,
చెప్పు కన్నా, ఏంటో చెప్పు.
కాదు, వైడ్ అంటే రెండు చేతులు ఇలా ఎత్తుతారు కదా, అదేందో ఒక చేయి లేపినాడు.
అవును, వాడికి ఒక చెయ్యి లేపుంటే వానికి ఇంకో చెయ్యి పని చేయదంట, అందుకు ఒక చెయ్యి లేపుతున్నాడు. గుమ్న చూడు, నిజంగా ఒక చెయ్యి ఆయనకి పని చేయదు, అందుకు ఒక చెయ్యి ఇట్లా లేపుతున్నాడు, వాళ్ళకి అర్థమైపోతుందిలే.
అబ్బో చెప్పబ్బా, అరే చెప్పు.
దాన్ని నోబాల్ అంటారు బుజ్జి.
నో బాల్ అంటే?
నోబాల్ అంటే నోబాల్ అంతే.
నో బాల్ అంటే బాల్ లేకపోతే ఇంకో బాల్ తెచ్చుకొని ఆడొచ్చు కదా.
ఒరే దేవుడా వద్దు, ఆపి ఆపి.
ఇంత క్రికెట్
నోబాల్ అంటే బాల్ లేదని కాదు, ఆడొక లైన్ ఉంటుంది, ఆ లైన్ వెనకాల నుండి బాల్ వేయాల, దాని ముందర పెట్టేస్తే దాన్ని నో బాల్ అంటారు.
మరి
ఆ బాల్ కౌంట్ ఉండదు, ఫ్రీ హిట్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాంతో ఎంత నువ్వు అవుట్ అయినా కూడా అవుట్ లేదు, ఓన్లీ రన్ అవుట్ ఒకటే ఉంటుంది. నీకు చెప్పినా నీ మట్టి బుర్రకు అర్థం కాదు. నా ప్రాణం తీయకమ్మ ప్లీజ్, నీ కాలు మొక్కుతా, నన్ను మ్యాచ్ చూసుకొని నేను వెళ్ళిపోనా నేను,
చూడండి చూడండి.
నన్ను ఏం కలుపుకో.
సరే
అది
ఏమండి,
బుజ్జి ఇప్పుడే కదా నీ ఏం అడగనన్నావు, ప్లీజే నీకు దండం పెడతా ఒకటే.
ఇదొకటి ఇదొకటి
చెప్పేము.
మెన్స్ క్రికెట్కి ఉమెన్స్ క్రికెట్కి తేడా ఏంటి?
ఏ చెప్పండి.
పెద్ద ప్రశ్నే, ఆలోచించిన. మెన్స్ క్రికెట్ అంటే మెన్స్ ఆడతారు, ఉమెన్స్ క్రికెట్ అంటే ఉమెన్స్ ఆడతారు, అంతే, ఇంకేం తేడాలే.
అంతేనా?
అంతే, నిజంగా అంతే.
నిజంగా? ఏమండి
ఏమే మళ్ళా ఇప్పుడే కదా ఏం అడగనన్నావు?
ఒక్కటే లాస్ట్.
ఏ నేను చెప్పను బో.
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, అబ్బా నీకు వచ్చని పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నావు.
ఏ పా నీ అమ్మ సతాయిస్తావు, ఏ పోవే నీ. ఆ, అవును ఓవర్ యాక్షన్, నేను చెప్పను,
నే చెప్పేది ఒకటి
అడిగి చావు.
కాదు, మన కాలేజ్లో అయితే నేను ఫస్ట్ ఆడతాను నేను ఫస్ట్ ఆడతాను అనుకుంటా బ్యాటింగ్ కోసం కొట్లాడుకునే వాళ్ళు కదా, ఇక్కడ కూడా అట్లే కొట్లాడుకుంటారా?
అవును, ఇక్కడ కూడా అట్లే కొట్లాడుకుంటారు వాళ్ళు, బ్యాట్లు తీసుకొని నెత్తి పగలు కొట్టుకుంటారు.
అయ్యో
ఆ నిజంగా
ఏమనరా?
ఏమన్నారు?
అయ్యా మరి ఇంజురీస్ అవుతాయి కదా.
ఆ అవును, అందుకే ఇంకా చాలా మంది ఉన్నారు కదా. ఒక ఒకవేళ ఎవరన్నా ఫస్ట్ బాల్ అనుకున్న వాళ్ళకి చేతబడి కూడా చేసుకుంటారు వాళ్ళే.
ఏంటి
ఆ చేతబడి చేసుకొని ఎవరు ఫస్ట్ బాల్ అనేది నిర్ణయించుకుంటారు.
నిన్ను అడిగాను చూడు, ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు, మంచిగా చెప్పొచ్చు కదా.
ఏందో మంచిగా చెప్పేది, మ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు
అమ్మా
మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఏంది నీ బాధ? ఆ? చంపేస్తా ఇంకోసారి క్వశ్చన్ అడిగినావు అంటే. చూడాలా వద్దా?
చూడండి
మరి వెళ్ళిపో ఇటు నుండి, వెళ్ళిపో వెళ్ళిపో, లే పో వెళ్ళిపో.
సరే.
మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుండి తలకాయ తింటాంది. మెన్స్ క్రికెట్కి ఉమెన్స్ క్రికెట్కి తేడా అంట. ఛీ, మ్యాచ్ చూసే సర్వనాశనం అయిపోయింది.
有人。